ఎప్పుడు ఎప్పుడు తిరుమల వెళ్ళినా
స్వామి
ఈ రిటర్న్లో బండి మీద వచ్చేటప్పుడు లేదు నడిచి వెళ్ళేటప్పుడు ఆ హనుమంతుడి దగ్గర ఆగి ఖచ్చితంగా ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా అరగితిగా, ఓ పవనాత్మజ
స్వామి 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 ఓ ఓ ఘనుడా బాపు బాపనగా అరగితిగా ఓ పవనాత్మజ ఓ
ఘనుడా, ఓ ఘనుడా.
ఓ ఘనుడా.
ఎంత ఆనందం అమ్మా అసలు, అసలు ఒళ్ళు పొంగిపోతుంది గురువుగారు అలా పాడుతుంటే.
చాలా చాలా.
అదే నేను ఇంకా అదే భావిస్తాను, అదే అనుభవిస్తాను అమ్మా.
అదే హనుమంతులు స్వామి. అఖిల లోకైక వంద్య హనుమంతుడ సీత శిఖామణి రామునికి చేకొని తెచ్చితివి అఖిల లోకైక వంద్య హనుమంతుడా. ఈ పాట కూడా ఉంది స్వామి.
ఇది అక్కమ్మ, ఇది అన్నమయ్యదేనా?
ఆ, ఇది అన్నమయ్యదే.
ఓహో, ఆహాహాహా ఆహాహాహా.
గురువుగారు నేను కలిసి పాడాము మన స్వామి దేవస్థానానికి. ఇది కూడా ఉంది స్వామి, ఈ పాట కూడా బ్రహ్మాండమైన పాట, చాలా బాగుంటుంది స్వామి.
అమ్మమ్మ వింటానమ్మా. జీవితం సరిపో, జీవితం చాలదు కదమ్మా, జీవితం చ
అంబోది లంఘించితివి హనుమంతుడా, కుంభినీజ దూతవైతి గురు హనుమంతుడా, గంభీర ప్రతాపమున కడగితివి, జంభారి చేవరములు చేయననందితివి అఖిల లోకైకవన్య హనుమంతుడా. చాలా మంది చాలా బాగుంటుంది స్వామి పాట.
ఆహా ఆహా, చూశారు, ఇదే అమ్మా పూర్వపుణ్యం. ఇందాక అన్నానుగా, ఏనాటి నోము ఫలమో కదా, ఆ నోము ఫలము ఇవాళ మేము వినగలిగాము మీ గలము
స్వా- స్వామి ఈ విధంగా మనల్ని ఆయన సంకీర్తనలు ఈ విధంగా విన్నారు స్వామి.
అమ్మా. అవును, గాలిలో గానామృతం.
అంతే.
<laughs> భాగ్యం.